శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. పూజ్య గురువులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 61వ శ్లోకము. సుధన్వా కండ పరసు దారుణో ద్రవిణ ప్రదః దివిస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయోనిజః. సుధన్వాహ శారంగం అనే మంచి ధనస్సు కలవాడు. కండపరసుహు అఖండమైన గండ్రగొడ్డలి ఆయుధముగా కలవాడు, పరశురామ స్వరూపుడు. దారుణః సన్మార్గులను వ్యతిరేకించు వారికి దారుణ క్రూర స్వరూపుడు. ద్రవిణప్రదః భక్తులకు ఇష్టమైనవి ఇచ్చువాడు, అనగా వారి కోరికలు తీర్చువాడు. దివస్పృక్ ఆకాశము అంతటి దీర్ఘదేహుడు. సర్వదృగ్వ్యాసః సర్వదృక్ సర్వ ఆకారమైన దృక్కు అనగా జ్ఞానము, జ్ఞానరూపుడైన వ్యాస భగవానుడు. సర్వదృక్ సర్వమును చూచువారికి అనగా సర్వవిధ విజ్ఞానము కలవారికి. వ్యాసః వ్యాప్తిని అనగా ఉన్నతిని ఇచ్చువాడు. వాచస్పతి రయోనిజః వాచస్పతి అనగా సర్వ విద్యారూపమైన వాక్కునకు అధిపతి. అయోనిజుడు అనగా స్వయంభూహు. త్రిసామాసామగస్సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్చమశాంతో నిష్ఠా శాంతి పరాయణం. త్రిసామ సామగానము చేయువారి చేత మూడు సామములచే స్తుతింపబడువాడు. సామగహ సామమను గానము అనగా సామవేదము చేయువాని స్వరూపుడు. సామ సామవేద స్వరూపుడు, వేదములలో మిన్న అయిన సామవేద స్వరూపుడును అని గీతలో భగవానుడు చెప్పినారు. నిర్వాణం సర్వ దుఃఖములను పోగొట్టు పరమానంద స్వరూపుడు. భేషజం సంసార రోగమును పోగొట్టు ఔషధము ఈ భగవానుడు. భిషక్ సంసార రోగమును పోగొట్టు గీతను ఉపదేశించిన వైద్యుడు, వైద్యులందరిలోనూ గొప్ప వైద్యుడు అని శృతి చెప్పుచున్నది.
సన్యాసకృత్ మోక్షము పొందుటకు సన్యాసాశ్రమమును కల్పించినవాడు. శమః జ్ఞాన సాధనలో యతులకు ప్రధానమైనది శమము అని చెప్పువాడు. సర్వభూతములను శాంతింపచేయువాడు. శాంతః విషయసుఖములందు సంబంధము లేని శాంతము కలవాడు. నిష్ఠ సాధనలో నిష్ఠ ఈ భగవానుడు. శాంతిః సమస్త అవిద్యా నివృత్తి రూపుడు. పరాయణం ఉత్కృష్టమైన స్థానము అయినవాడు, ఉత్కృష్టమైన స్థానము కలవాడు, తిరిగి వత్తునని ఆలోచన లేని స్థానము అయినవాడు. శుభాంగ శాంతిదస్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః. శుభాంగః శుభములను ఇచ్చు అంగములు గల శరీరము కలవాడు. శాంతిదః శాంతినిచ్చువాడు. స్రష్ట సృష్టి ఆరంభములో సమస్త భూతములను సృష్టించినవాడు. కుముదః భూమియందు మక్కువ కలవాడు. కువలేశయః కువలమనగా భూమి నుండి స్రవించు జలము, ప్రళయకాలమున ఈ జలమునందు శయనించినవాడు. ఆదిశేషుని ఉదరమున పరుండినవాడు. గోహితః గోవర్ధన పర్వతమును గోవులను రక్షించి వాటికి హితమైనవాడు. భూమికి మేలు చేయుటకు భూభారము తగ్గించుటకై అవతరించువాడు. గోపతిః భూదేవికి పతి. గోప్తా జగద్రక్షకుడు. వృషభాక్షః వృషభము ధర్మస్వరూపము, ధర్మరూపములు అయిన కన్నులు కలవాడు. వృషప్రియః వృషమనగా ధర్మము, ధర్మప్రియుడు, ధర్మపరాయణములయందు మక్కువ కలవాడు. అనివర్తీ నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివః శ్రీవత్సవక్షా శ్రీవాస శ్రీపతి శ్రీమతాం వరః. అనివర్తి ధర్మము నుండి మరలనివాడు. నివృత్తాత్మ విషయములపైన మనస్సు లేనివాడు. సంక్షేప్త విస్తారమైన ఈ జగత్తును ప్రళయకాలములో సంక్షిప్తము చేయువాడు. క్షేమకృత్ లభించిన వాటిని భద్రముగా రక్షించుకొనుటయే క్షేమము, అట్టి క్షేమమును చేయువాడు. శివః తన నామము తలచినంతనే పావనము చేయువాడు. శ్రీవత్సవక్షాః శ్రీవత్సమను పుట్టుమచ్చ తన వక్షస్థలమున కలవాడు. శ్రీవాసః వక్షస్థలమున లక్ష్మీని ధరించినవాడు. శ్రీపతిః క్షీరసాగర మథనము జరుగుచున్నప్పుడు పుట్టిన లక్ష్మీదేవి ఇతనిని వరించుటచే శ్రీపతి అయినాడు. శ్రీమతాంవరః వేదలక్ష్మీని కలిగిన బ్రహ్మ మొదలగు వారందరిలోనూ శ్రేష్ఠుడు. శ్రీదశ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయః. శ్రీదః భక్తులకు సంపదలను ఇచ్చువాడు. శ్రీసః శ్రీ అనగా లక్ష్మీని ధరించినవాడు, శ్రీదేవి భర్త. శ్రీనివాసః లక్ష్మీ నివాసి, నిరంతరము శ్రీయందు వసించువాడు. శ్రీనిధి అన్ని రకములైన స్త్రీలకు నిధి అయినవాడు. శ్రీ విభావనః సర్వభూతములకు కర్మానుసారము సకల సంపదలను కల్పించువాడు. శ్రీధరః లక్ష్మీని తన వక్షస్థలమున ధరించినవాడు. శ్రీకరః తన భక్తులకు సంపదలను కలిగించువాడు. శ్రేయః భక్తుల శ్రేయస్సు చూచువాడు, శ్రేయోస్వరూపుడు. శ్రీమాన్ అందరిలోనికి ఉన్నతుడు, శ్రీని కలవాడు. లోకత్రయాశ్రయః మూడు లోకములకు ఆశ్రయము అయినవాడు. స్వక్షస్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశ్చిన్న సంశయః. స్వక్షః తెల్ల తామర పువ్వు వంటి చక్కనైన కన్నులు కలవాడు. స్వంగః చక్కనైన అవయవములు కలవాడు. శతానందః శతవిధములైన ఆనందములు కలవాడు. నందిః పరమానంద విగ్రహుడు. జ్యోతిర్గణేశ్వరః జ్యోతిర్గణములకు అనగా నక్షత్రగణములకు ఈశ్వరుడు. ప్రకాశించుచున్న ఈ ఈశ్వరుని అనుసరించి సర్వము ప్రకాశించుచున్నది అని కఠోరోపనిషత్తు చెప్పుచున్నది.
విజితాత్మ జయింపబడిన మనస్సు కలవాడు. అవిధేయాత్మ ఎవ్వరికీ విధేయము కాని ఆత్మస్వరూపము కలవాడు. సత్కీర్తి సత్యమైన కీర్తి కలవాడు, మంచి కీర్తిమంతుడు. చిన్న సంశయ తను చేయు కర్మలయందు ఏ విధమైన సంశయములు లేనివాడు. ఉదీర్ణ సర్వతశ్చక్షు అనీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతి విశోకశోకనాశనః. ఉదీర్ణః సర్వభూతముల కన్నా ఉన్నతుడు, సర్వోత్కృష్టుడు. సర్వతశ్చక్షుః విశ్వతశ్చక్షుః అని శృతివాక్యము. అంతటా కన్నులు గలవాడు, అంతటినీ చూడగలవాడు. అనీశః అతనికి మరి ఒక ఈశుడు లేడు అని శృతివాక్యము. అతనికి వేరొక ఈశుడు లేని సర్వస్వతంత్రుడు. శాశ్వత స్థిరః సర్వకాల సర్వావస్థలయందు శాశ్వతంగా ఉన్న ఈ భగవానుడు ఏ వికారమును పొందని స్థిరము అయినవాడు. భూశయః భూమియందు శయనించినవాడు, భూమిపై శయనించినవాడు. భూషణః అనేకములైన తన అవతారములచే భూమిని అలంకరించినవాడు. భూతిః సర్వభూతములకు కారణమైన విభూతి స్వరూపుడు. విశోకః శోకములేని పరమానంద స్వరూపుడు. శోకనాశనః తనను స్మరించినంతనే భక్తుల శోకమును నాశనము చేయువాడు. అర్చిష్మాన్ అర్చితః కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరథ ప్రద్యుమ్నోమిత విక్రమః. అర్చిష్మాన్ సూర్యచంద్రులను కాంతివంతులుగా చేయునట్టి కాంతి కలవాడు ఈ భగవానుడు. అర్చితః సర్వలోక పూజనీయులైన బ్రహ్మాదులచే కూడా పూజింపబడువాడు. కుంభః సర్వమును తన యందు ఇముడ్చుకున్నవాడు. విశుద్ధాత్మ త్రిగుణములకు అతీతుడైన పరిశుద్ధ ఆత్మ కలవాడు. విశోధనః సర్వభూతముల సర్వపాపములను శోధన చేయువాడు. అనిరుద్ధః శత్రువులచే నిరోధింపబడనివాడు, చతుర్వ్యూహములలో అనిరుద్ధ వ్యూహమైనవాడు. అప్రతిరథః తనని ఎదిరించు శత్రువు లేనివాడు. ప్రద్యుమ్నః చతుర్వ్యూహములలో ప్రద్యుమ్న స్వరూపుడు, ప్రకృష్టమైన ద్యుమ్నము అనగా ధనము కలవాడు. అమిత విక్రమః సాటిలేని రూపముతో మూడు లోకములను ఆక్రమించిన త్రివిక్రముడు. కాలనేమి నిహావీర సౌరి సూరజనేశ్వరః త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవ కేశిహా హరిః. కాలనేమి నిహ కాలనేమి అనే రాక్షసుని చంపినవాడు. వీరః పరాక్రమవంతుడు. సౌరిహి శౌర్యవంతుడు, సూరుని వంశమున పుట్టినవాడు. సూరజనేశ్వరః సూరులైన ఇంద్రాదులకు ఈశ్వరుడు అయినవాడు. త్రిలోకాత్మ అంతర్యామి స్వరూపుడు అగుటచే మూడు లోకాలకు ఆత్మ అయిన త్రిలోక స్వరూపుడు. త్రిలోకేశః మూడు లోకములకు ఈశ్వరుడు ఈ భగవానుడు. కేశవః చతుర్వ్యూహములలో కేశవరూపుడు. ప్రకాశించెడి ఈ నా కాంతులకు కేశములని పేరు. ఇవి కలిగి ఉన్నందున సర్వజ్ఞులైన ద్విజులు నన్ను కేశవుడు అనిరి అని మహాభారతం శాంతి పర్వంలో భగవానుడు చెప్పినారు. సూర్యచంద్రులయందలి కాంతిరేఖలను తన కేశములుగా కలవాడు ఈ కేశవుడు. కేసిహ కేసి అనే రాక్షసుని సంహరించినవాడు. హరిహి సంసార బంధములను హరించువాడు. కామదేవ కామపాల కామీ కాంత కృతాగమః అనిర్దేశ వపుర్విష్ణు వీరోనంతో ధనంజయః. కామదేవః పురుషార్థము తీర్చు భగవానుడు. కామపాలః కోరికలను పాలించువాడు. కామీ భక్తులను అనుగ్రహించాలి అనే పరిపూర్ణమైన కోరిక కలవాడు. కాంతః బ్రహ్మకు కూడా నాశనము కలిగించు అందమైన స్వరూపుడు. కృతాగమః ఆగమములను మొదటగా చేసినవాడు. వేదములు శాస్త్రములు ఈ విజ్ఞానమంతయును జనార్దనుని వలన కలిగినవి అని విష్ణు సంహిత చెప్పుచున్నది.
అనిర్దేశ్యవపుహు నిర్దేశింపరాని శరీరము కలవాడు. విష్ణుః నా యొక్క విశేష కాంతి భూమ్యాకాశాలను ఆవరించుండుట చేతను మరియు నేను సర్వ ప్రదేశములను ఆక్రమించుట చేతను నాకు విష్ణువు అని పేరు కలిగినది అని మహాభారతము శాంతి పర్వములో అర్జునునికి ఈ భగవానుడు చెప్పినాడు. వీరహ గత్యాదులు కలిగిన వీరుడు. అనంతః ఎవ్వరునూ నీతని గుణములకు అంతము కనలేరు అని విష్ణు పురాణము చెప్పుచున్నది. ధనంజయః పాండవులలో అర్జునుడను అని గీతలో భగవానుడు చెప్పి ఉన్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.